హాయ్ అండి, ఈరోజు పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కప్పు పప్పు తీసుకున్నానండి, చిన్న కప్పులో. ఇవి ఇప్పుడు బాగా కడుక్కుందామండి. కడిగేసి తీసుకున్నాను. ఇప్పుడు ఒక టమాటో అండి, టమాటో ఇలా చిన్న ముక్కలుగా కోసి ఆ పప్పులోనే వేసుకుందామండి. బాగా ఉడుకుతుంది చిన్నగా కట్ చేసుకుంటే. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు పొడి అండి, ఒక మూడు రెబ్బలు వెల్లుల్లి, ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక మూడు విజిల్ ఉడికిద్దామండి. మూడు విజిల్ పెట్టుకుంటే పప్పు అంతా బాగా సన్నగా అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు చింతపండు ఒక కప్లో చింతపండు తీసుకుని అది కొద్దిగా నానపెట్టుకుంటున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూడు విజిల్ అయిపోయింది కదా, చూస్తామండి ఇప్పుడు ఎలా ఉందో పప్పు. చూడండి, బాగా ఉడికిపోయింది కదా కందిపప్పు అంతా. ఇప్పుడు పాముకుందామండి. పప్పుగిత్తి తీసుకొని సన్నగా ఇలా పాముకుందామండి. బ్యాళ్ళు, టమాటో, వెల్లుల్లి అంతా బా బాగా సన్నగా పాముకుందాం. చూడండి, సన్నగా అయిపోయింది కదా బాగా. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందామండి. చూడండి, ఇలా చింతపండు పులుసు అంతా వేసుకొని కరివేపాకు అండి, ఇలా లేతగా ఉండే కరివేపాకు వేసినానండి. రుచికి సరిపడినంత సాల్ట్, ఒకటిన్నర స్పూను కారం పొడి అండి, red chilli powder one and half spoon, రసం పొడి ప్యాక్ అండి. అది నేను ఆచి ప్యాక్ తీసుకున్నాను రసం పౌడర్, అదొక స్పూన్ అండి. ఇలా వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని చూడండి ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకునేసి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులో వెల్లుల్లి అండి, ఇలా జజ్జుకున్న వెల్లుల్లి వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఇది కొద్దిగా చిటిపట్లాడండి. ఇప్పుడు ఆనియన్ ఆనియన్ కరివేపాకు అండి, అలాగే ఎండుమిరపకాయ, ఇదంతా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందామండి. చూడండి, అంత బ్రౌన్ కలర్ అయింది కదా. ఇప్పుడు ఇందాక మనం అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పప్పు, ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు ఆ కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఇందులో వేసుకుందామండి.
ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా.
చూడండి, పప్పుచారు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుందండి. ఒక పది నిమిషాలు ఉడికిద్దామండి దీన్ని.
ఉడికింది కదా, ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసుకుందామండి. మేమైతే రసానికి ఇట్లా బెల్లం వేసుకుంటాము. మీకు నచ్చితే బెల్లం వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు మీరు. చూడండి, పప్పు చారు అయితే రెడీ అయిపోయింది.